కృష్ణాష్టమి రోజైతే మా పిల్లలందరూ ఈ విధంగా చక్కగా రెడీ అయ్యి స్కూల్కి అయితే వచ్చారు. మా స్కూల్లో పిల్లలు చాలా చిన్నగా ఉంటారు కాబట్టి రకరకాలుగా కృష్ణునిలాగా, గోపికల్లాగా రెడీ అయ్యి వచ్చేసరికి చాలా బాగా అనిపించింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఆటలు పాటలు పాడారు. నేనైతే ఒక చిన్న పాట అయితే పాడుతున్నాను. కేశవ మాధవ గోకుల బాలక గురువాయూరు స్వామి శరణం శరణం శ్రీకృష్ణ శరణంటినయ్యా మురళీధర. శ్రీకృష్ణమూర్తి ఓ విష్ణుమూర్తి ఆనందదీప్తి. కేశవ మాధవ గోకుల బాలక గురువాయూరు స్వామి శరణం శరణం శ్రీకృష్ణ శరణంటినయ్యా మురళీధర. యమునా తీరాన మురళీగానాన రాధమ్మ నలరించి బృందావనమందు విహరించి ఇహము పరము జగమే పులకించ యుగముల నేలిన మోహన. శ్రీకృష్ణమూర్తి ఓ విష్ణుమూర్తి ఆనందదీప్తి. కేశవ మాధవ గోకుల బాలక గురువాయూరు స్వామి శరణం శరణం శ్రీకృష్ణ శరణంటినయ్యా మురళీధర.
కృతిక,
ద్వాపరయుగమందు ధర్మము నిలపంగా సంపూర్ణావతారమై దానవ మదరముగావించి నారాయణని విభవము చూపించి వరునికి గీతను తెలిపితివి. శ్రీకృష్ణమూర్తి ఓ విష్ణుమూర్తి ఆనందదీప్తి. కేశవ మాధవ గోకుల బాలక గురువాయూరు స్వామి శరణం శరణం శ్రీకృష్ణ శరణంటినయ్యా మురళీధర.
శరణంటినయ్యా మురళీధర. నేనైతే ఇంట్లో దేవుడి పూజ చేసుకునేటప్పుడు శ్రీకృష్ణుని పాట అయితే దీన్ని పాడుతూ ఉంటాను. ఈ విధంగా కృష్ణాష్టమి రోజు మా స్కూల్లో పిల్లలు, అదేవిధంగా మా ఊర్లో కూడా గోపికల్లాగా రెడీ అయ్యి ఉట్టి కొట్టించి ఈ విధంగా డ్యాన్స్ అయితే చేయించారు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.